మా తండ్రి, ప్రేమ స్వరూపి దేవ, నీ ఘనమైన ఉన్నతమైన నామానికి కోటాను కోట్ల స్తోత్రాలు తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం,
ఈ దినమునైనా మమ్మల్ని అందరినీ ఇక్కడ సమకూర్చినందుకే నీకు స్తోత్రాలు దేవా.
స్తోత్రం.
ఉపవసించి ప్రభువా తండ్రి, అనేక ఆత్మల కోసం మేము ప్రార్థించే కృపనిచ్చావు, దాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. ఇదిగో బిడ్డలు మా మధ్య కూర్చొని ఉన్నారు దేవా. వారు ఎంతో విశ్వాసంతో ప్రభువా, విశ్వాసంతో నాయన ఇది మా మధ్య కూర్చొని ఉన్నారు దేవా. ఆనాడు ప్రభువా ఇదిగో రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీనైనా ఇదిగో నీ వస్త్రపు చెంగు ముట్టితే చాలు స్వస్థత పొందుతానని ప్రభువా ఇదిగో అనేక మంది జనమంది మధ్య వచ్చి నీ వస్త్రపు చెంగును ముట్టినప్పుడు స్వస్థత ఇచ్చాను దేవా. నీకు స్తోత్రాలు ప్రభా. అదే విశ్వాసంతో ప్రభా ఇదిగో బిడ్డలు ప్రభా ఇదిగో మా మధ్యలో కూర్చొని ఉన్నారు దేవా. ఇదిగో ప్రార్థిస్తే కార్యం జరుగుద్ది, గర్భఫలం ఇస్తావని ప్రభు వారు మనస్ఫూర్తిగా నమ్ముతున్నారు తండ్రి. అయ్యా తండ్రి, ఇదిగో నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమన్నావు కదా ప్రభు. ఇదిగో వారి నమ్మకం చొప్పున కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం.
అవును ప్రభు.
మేమైతే ఒట్టి వారమే నాయన, మేమైతే ఒట్టి వారమే ప్రభా, మేమైతే ప్రభా ఒట్టివారం మట్టివారం, కానీ సమస్త కార్యములు జరిగించువాడవు నీవు తండ్రి. నీవు కార్యము జరిగిస్తావని నమ్మకంతో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
అయ్యా మీ ప్రభువా ఇదిగో నిన్ను నమ్మిన మాకు నీవు ప్రభువా సమస్తం అన్నిటి మీద అధికారం ఇచ్చి ఉన్నావు. నీవిచ్చిన అధికారమును బట్టి మేము ప్రార్థిస్తున్నాం దేవా.
అవును.
ఈ బిడ్డల ముగ్గురు ప్రభు ఇదిగో వారి విశ్వాసమును బట్టి నాయన తండ్రి, వారి ముగ్గురు గర్భమును ముట్టి నాయన, వారి ముగ్గురు గర్భమును ముట్టి తండ్రి వారికి గర్భఫలము దయచేయమని ప్రార్థిస్తున్నాం అయ్యా.
ఆమేన్.
గర్భఫలము ఇదిగో యెహోవా ఇచ్చి స్వాస్థ్యమని ప్రభు ఇదిగో సెలవిచ్చున్నావు కదా ప్రభు. అట్టి స్వాస్థ్యముని ప్రభు ఇదిగో ఆ బిడ్డలు కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. దేవా ఇదిగో ఆ బిడ్డలు ఎంతో నమ్మకంతో వచ్చి ఉన్నారు తండ్రి. అయ్యా వారి నమ్మకం చొప్పున కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభు. ఇదిగో ఈ ఆయిల్ని ప్రభు ఇదిగో తండ్రి అయ్యా ఇదిగో నీ పరిశుద్ధ రక్తముగా మార్చి నాయన అయ్యా పరిశుద్ధ రక్తముగా మార్చండి తండ్రి. దేవా ఇదిగో తండ్రి వారు ప్రార్థించిన ఆయన ఇదిగో ఇది సేవించినప్పుడు కార్యము జరిగిస్తావని మేము నమ్ముతున్నాం దేవా. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం అయ్యా. ఇదిగో ఆ బిడ్డలు తాగినప్పుడు ప్రభు ఇదిగో తండ్రి ఆ బిడ్డల గర్భఫలాన్ని నీవు తెరుస్తావని మేము నమ్ముతున్నాం అయ్యా. నిండు ముసలితనంలో ప్రభు ఇదిగో శార గర్భాన్ని తెరిచావు కదా ప్రభు. అయ్యా ఈ యవ్వన వయసులో ఉన్న ఈ బిడ్డల గర్భాన్ని నువ్వు తెరవలేవా తండ్రి? ఏదైనా నీకు మాత్రమే సాధ్యము అయ్యా. ఈ లోక వైద్యుల వల్ల కాదు నాయన. అయ్యా వారికి కూడా నీవిచ్చిన కొంత జ్ఞానమే కదా ప్రభువా. వీరి జ్ఞానం సరిపోదు కానీ ప్రభువా తండ్రి ఇదిగో నీ శక్తితో ప్రభువా అయ్యా నీ జ్ఞానముతో ప్రభువా ఇదిగో ఈ బిడ్డలను ముట్టండి, నీ గాయపడిన హస్తాలతో ముట్టి ఈ బిడ్డల గర్భఫలాన్ని ప్రభువా తెరవమని, గర్భమును ముట్టమని తండ్రి మంచి గర్భఫలమును ప్రభువా ఈ బిడ్డలకు ప్రసాదించమని నజరేయుడైన యేసుక్రీస్తు అతి శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని ఇదిగో వీరి గర్భమును ముట్టి ఉన్నామని నమ్ముతున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ప్రభు యేసు రక్తమునకే జయం. ప్రభు యేసు రక్తమునకే జయం. యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా. ప్రార్థించుకొని ముగ్గురు తీసుకొని నమ్ముతున్నారు కదా, దేవుడు కార్యం జరిగిస్తారు. అనేక మంది మధ్యలో మీరు సాక్ష్యం చెప్తారు. ఓకే, ఆమేన్, ఆమేన్. రైట్.
వచ్చే సంవత్సరం కృతజ్ఞత కోడిక.
కృతజ్ఞత కోడిక పెట్టుకుంటారు మీరు వచ్చే సంవత్సరం.
తలుపు కొంచెం తీయండి, వర్షం పడుతుందా?
నా ఫోన్ ఎక్కడ మోగుతుంది?